దయపాలించవా భగవా, పాలించవా భగవా. ఓ దేవదేవా పరమాత్మ వైకుంఠధామ, నీవెక్కడున్నావో కదా స్వామి, నా కోసరమై వీరు నరక కోట నిర్మించి ఉన్నారు కదా దేవా. ఓ దేవదేవా, ఈ దానవును సంహరించి నన్ను కాపాడవా స్వామి? కానగరావా ఓ శ్రీహరి రావా, కానగరావా ఓ శ్రీహరి రావా, దేవదేవా నన్ను చేరగరావా, దేవదేవా నన్ను చేరగరావా, జాలిగొని బేలనని ఏలగరావా, నన్నేలగరావా, కానగరావా ఓ శ్రీహరి రావా. కంటి నీరు చెరువాయే కలలే మారే, కంటి నీరు చెరువాయే కలలే మారే, శాంతముంది ఓ దేవా చెంతకు రావా, శాంతముంది ఓ దేవా చెంతకు రావా, నీవు లేని ఈ విరహం ఎన్ని దినాలో, ప్రాణసఖా నన్ను చేరగరావా, జాలిగొని బేలనని ఏలగరావా, నన్నేలగరావా, కానగరావా ఓ శ్రీహరి రావా.
జై ఇందిరారమణ గోవిందో, శ్రీహరిణి పాదమే గతి గోవిందో, శ్రీహరిణి పాదమే గతి గోవిందో. చూడండి, ఇక్కడ స్వాముల వారు అవతరించి ఉన్నారు కావున ఇక్కడ మధ్య మంగళహారతి తట్ట వచ్చుతున్నది. ఆ చూడండి, ఇక్కడ మధ్య మంగళహారతి వస్తున్నది. ఆ కానుకలు వేసి ఎవరైనా స్వాముల వారి కృపకు ప్రాప్తులు కావాలని మరీ మరీ వేడుకుంటున్నాం మహాశైలరా.
అదేవిధంగా మీ కానుకలు మేము వాడుకునేది కాబట్టి కదిరి మఠానికి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న భక్తాంతులు మీకు తోసిన కానుకలు ఈ ఆర్త సమర్పించాలంటే మరి మరి కోరుకుంటున్నాం.
ఏ కరోనా ఏరా భూదేవి చూడగా మేము వస్తున్నామని చెప్పి మంగళ హారతుల చేత మాకు బహుకరించుచున్నది కదరా.
ఓరి దుర్మార్గుడా, అయినా ఈ హారతి గైకుని వచ్చినది నీకోసరము కాదు.
ఇంకెవరి కోస్కరమై?
మరి నా స్వామి అవతరించి ఉన్నాడు చూడుము. నా స్వామిని జయించి నన్ను చెరబెట్టమురా నీచుడా.
ఎవడే నీ స్వామి?
ఇదిగో నా
ఈ వీరుడు ఇక్కడ ఉన్నాడనగా ఎవడే నీ స్వామి?
ఓరి, కళ్ళు కనిపించడం లేదా? అటు చూడుము నా స్వామిని.
అలాగైనా ఇప్పుడు నీకు నేను చెరబట్టినా నీ స్వామి వచ్చి నీకు రక్షించునా?
మరి ఎవరనుకున్నావు?
అలాగైనా ఇప్పుడే చెరబట్టగలను. ఎవరు అడ్డముగా వస్తున్నారో ఇప్పుడే చూసేదా?
ఓరి హిరణ్యాక్ష, అయినా నీకు చావు కూడినది, నీకు చావు కూడినది. కావున కావున నీవు నన్ను చెరగైకుని వెళుతున్నావు. నా స్వామి అవతరించినాడు చూడు.
ఏమిది? భూదేవి సార్థమై వచ్చినది ఏమై ఉండవచ్చును?
అప్పా అప్పా
ఏయ్ కరళ, ఏమిరా ఇది
పో, అదే ఆండ మనిషి ఆండ పంది.
అంటే?
అదే పొద్దు మనది సూరికి బెట్ట సూరికి బెట్ట.
ఓహో, వింత మృగమన్నమాట.
ఆండ మనిషి ఆండ పంది.
అదేమి చేయగలదురా పాపము, అదేమి చేయగలదురా?
అందుకు
అడ్డముగా వస్తున్నది కదరా.
ఊనప్ప ఎలప్ప కైకో ఇదా ఏం నాకేమిటి ఇదా అబ్బా చల్లగా ఉంది.
రైట్, దానిని చంపి ఆ శుభవార్త నా వద్ద చెప్పు.
ఎవరు నేనా? ఓ.